cs shanti kumari గారు తెలుసు కదా, So chief secretary. So C S రాజీనామా అనే ఒక హెడ్లైన్ చూస్తున్నాం మనం. సో అయితే ఆమె పదవి కాలం కూడా ముగిసింది, కాకపోతే ఏదో మళ్ళీ కంటిన్యూ చేయాలని అడిగితే కూడా ప్రభుత్వం నిరాకరించినట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించిన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆర్టీఐ చీఫ్గా shanti kumari, సిఎస్గా రామకృష్ణ ఖరారు. సో రామకృష్ణ దాదాపు ఖరారైనట్టుగా కూడా వార్త చూస్తున్నాం మనం. పోటీ పడుతున్న మరికొందరు సీనియర్లు నేటి త్రిసభ్య కమిటీ సమావేశంతో క్లారిటీ వస్తుందట. ఇవాళ త్రిసభ్య కమిటీ కమిటీ సమావేశం ఉందట, దాంతో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో shanti kumari గారు అయితే ఎప్పుడు ఫైళ్ళు పట్టుకొని చాలా మన గంభీరంగా కూల్ కామ్గా అయితే కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఆర్టీఐ చీఫ్గా shanti kumari, సిఎస్గా రామకృష్ణ ఖరారు, పోటీ పడుతున్న మరికొందరు సీనియర్లు. సో స్టేట్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్తో పాటు సహచర కమిషనర్ల నియామకాన్ని ఖరారు చేసేందుకు త్రిసభ్య కమిటీ సమావేశం కానుంది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు సభ్యులుగా ఉన్న ఈ కమిటీ సచివాలయంలో మధ్యాహ్నం ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎవరున్నారు? ఉన్నాడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు? కేసీఆర్ బాబు. మరి ఏడున్నాడు? వత్తలేడు కదా, కనబడతలేదు కదా. వీళ్ళు ఈ కమిటీలో ఉన్నాడట, మరి బాబు ఇలా పోతాడటవా? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు సభ్యులుగా ఉన్న ఈ కమిటీ సచివాలయంలో మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు సమావేశం అయ్యేలా షెడ్యూల్ ఖరారైంది. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ గడువు గత ఏడాది ఫిబ్రవరి వరకు చివరి వారంలోనే పూర్తయింది. ఆ స్థానంలో కొత్త కమిషనర్ కొలువు తీయాల్సి ఉంది. కానీ వివిధ కారణాలతో తరచూ వాయిదా పడుతూ వచ్చింది. జరుగుతున్న జాప్యంపై ఇప్పటికే హైకోర్టులో విచారణ జరుగుతూ ఉన్నది. మరింత ఆలస్యం కాకుండా తొందరగా కమిషనర్ నియామకంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ నెలతో ముగియనున్న సిఎస్ పదవీకాలం, సో సిఎస్ పదవీకాలం ఈ నెలతోటి ముగుస్తాడట. చీఫ్ సెక్రటరీ shanti kumari పదవీకాలం ఈ నెల చివరితో ముగుస్తున్నందున ఈలోపే ఆమెను చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా నియమించే అవకాశం ఉన్నట్టుగా గత కొన్ని వారాలుగా నియ సచివాలయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రభుత్వం కూడా ఆమెకే అవకాశం ఇవ్వచ్చు అనే మాటలు కూడా వినిపించినాయి. కాకపోతే ఏం చేస్తానో చూడాలి. అదే సమయంలో సీఎంఓలో పనిచేస్తున్నటువంటి ఓ ఐఏఎస్ అఖిల భారత సర్వీస్ అధికారి కూడా ఒకరు ఈ పోస్టు కోసం ప్రయత్నిస్తున్నట్లుగా సెక్రటేరియట్ కారిడార్లో చర్చ జరుగుతుంది. చివరకు ఈ కమిటీ ఎవరిని ఫైనల్ చేస్తున్నదని ఆసక్తిగా మారింది. చీఫ్ సెక్రటరీ రిటైర్ అయ్యి రిటైర్ అయిన తర్వాత కొత్త సీఎస్గా ఎవరు వస్తారనే చర్చ కూడా జరుగుతున్న సమయంలో shanti kumari కి చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ పోస్ట్ ఇవ్వచ్చు అనేది కూడా జరగడం గమనార్హం. ఇక ఇద్దరు హాజరైన నిర్ణయం. సో ఈ ముగ్గురు ఇది చూడు, అసలు ముచ్చట చూడరు. కమిటీలో ముగ్గురు సభ్యులు ఉన్నప్పటికీ కోరంగా ఇద్దరు హాజరైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఈ సమావేశానికి హాజరవుతారా లేదా? హాజరుగాడు నిర్ణయం తీసుకోరి. Babu will not come, only Babu will come and say and go. ఏంది ఆయనకి ఏం చెప్పాలనుకుంటే చెప్తాడు. దాన్ని ఏమో ఇరవై ఏడు తారీఖు ఉన్నట్టుంది. వజ్రోత్సవ సభకు మాత్రం వస్తాడు బాపు. అక్కడ జర ఇప్పుడు అడవిలో ఆల్రెడీ అడవులు నరుకుతుంది, మంచిగా వచ్చింది. హెచ్సిఎల్ అడవులు నరుకుందని వీళ్ళు లొల్లి కదా. ఆడ అదే వరంగల్ దగ్గర ఇక్కడ పెద్ద వజ్రోత్సవ సభ చేస్తారు కదా, ఆ సభ కోసం మస్తు చెట్లు నరుకుతున్నారట. మరి అది వాస్తవం కాదు తెలియదు. మనం ఫేక్ వీడియోలు ప్రచారం చేయం కాబట్టి చూపెట్టం కాబట్టి చూపెట్టలేను.
అయితే ఇద్దరు హాజరైన నిర్ణయం కమిటీలో ముగ్గురు సభ్యులు ఉన్నప్పటికీ కోరగా ఇద్దరు హాజరైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఈ సమావేశానికి హాజరవుతారా లేదా అనే చర్చ జరుగుతున్న సమయంలో కోరం అంశం ప్రస్తావనకు రావడం గమనార్హం. సభ్యులుగా పలువురు జర్నలిస్టులు, న్యాయవాదులు, రిటైర్డ్ ఉద్యోగులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ, పరిశీలన, అర్హమైన వాటిని ఎంపికకు తదితరాలు పూర్తయ్యాయి. దాదాపు ఏడాది దాటిన తర్వాత స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ ఏర్పాటు తుదిఘట్టానికి చేరుకుంది. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్లో ఏర్పాటుకైతే తుది దశకు చేరుకుంది. shanti kumari కుమారి రాజీనామా చేస్తుందా మరి, అంటే వేరే పదవిలోకి వెళ్తుందా, రాజీనామా చేస్తుందా అనే చర్చని ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది. చీఫ్ సెక్రటరీ shanti kumari పదవీ కాలం ఈ నెల చివరి వరకు ఉన్నప్పటికీ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా నియమ నియమితులు కావాలంటే ఆమె ఆ పదవి నుంచి తప్పుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ప్రభుత్వం ఇప్పటికే పరోక్షంగా ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉన్నట్లయితే రిజైన్ చేసిన వెంటనే ఆమోదం తెలిపే అవకాశం ఉందని వార్తలు కూడా సచివాలయంలో వినిపిస్తున్నాయి. ఒకటి రెండు రోజుల్లోనే ఆమె చీఫ్ సెక్రటరీ పదవికి రిజైన్ చేసే చేయవచ్చని వార్తలు కూడా వెలువడుతున్నాయి. సాధారణ పరిపాలనా శాఖ వర్గాలు ధృవీకరించడం లేదు. రిటైర్మెంట్కు మూడు వారాల ముందే ఆమె రాజీనామా చేయవచ్చన్న వార్తలు ఇప్పటికే బలంగా వినిపిస్తున్నాయి. సో మొత్తంగా cs shanti kumari గారి యొక్క సేవలు కూడా ఇంతటితోటి సమాప్తం అయ్యే అవకాశం అయితే కనబడుతుంది.